Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరూ బాగున్నారా? మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానానికి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. మనష్షే యూదాను పాలించిన పద్నాలుగవ రాజు, హిజ్కియా కుమారుడు. ఇతని తల్లి హెప్సిబా. మనష్షే అనగా మరచిపోవునట్లు చేయుట అని అర్థం. మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల ఈడుగలవాడు. యెరూషలేములో ఏబది ఐదు సంవత్సరములు ఏలెను. తన తండ్రి అయిన హిజ్కియా కాలములో జరిగిన దిద్దుబాటునంతటినీ ఇతడు పాడు చేసెను. యెహోవా మందిరపు రెండు శాలలలో నక్షత్రములకు బలిపీఠములను కట్టించెను. ఉన్నత స్థలములను బయలుదేవతా బలిపీఠములను తిరిగి కట్టించి బయలును ఆరాధించుటకు ప్రోత్సహించెను. ఆకాశ నక్షత్రములకు మ్రొక్కి వాటిని పూజించెను. రాజుల రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిష్యమును శకునములను వాడుక చేసి యక్షిణీగాండ్రతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేసెను. ఈ ప్రకారము అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించుచు ఆయనకు కోపము పుట్టించెను. ప్రవక్తలు ఎంత బోధించినను హెచ్చరిక చేసినను లోబడక బహుహేయక్రియలు చేసెను. మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించుచూ వచ్చెను. నిరపరాధుల రక్తము బహుగా ఒలికించెను. యూదావారిని పాపములో దింపి దేవుని కోపమునకు గురి ఆయెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
ఈ ప్రకారం మనష్షే యూదావారిని yerushalem కాపురస్తులను మోసపుచ్చినవాడై ఇశ్రాయేలీయుల ఎదుట ఉండకుండా యెహోవా నశింపజేసిన అన్యజనుల కంటెను వారు మరింత అక్రమముగా ప్రవర్తించున్నట్లు చేయుటకు కారకుడాయెను. దేవుని కోపము yerushalem మీదికిని మనష్షే మీదికిని రాగా దేవుడు అతని శత్రువులైన అష్షూరీయులను దేశం మీదికి పంపించిరి. అష్షూరు రాజు అతనిని జయించి గొలుసులతో బంధించి బబులోనునకు తీసుకుని పోయిరి. ప్రభువు అతనిని శిక్షించగా తన శ్రమలో మనష్షే యెహోవాకు మొరపెట్టి విడుదల నొందెను. రాజుగా మరలా తన రాజ్యమునకు తిరిగి వచ్చెను. మనష్షే గుణపడి బయలుదేవతారాధనను నిలిపివేసి యెహోవా బలిపీఠమును బాగుచేసి సమాధాన బలులు కృతజ్ఞతార్పణలను అర్పించుచు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించుడని యూదావారికి ఆజ్ఞ ఇచ్చెను. మనష్షే తన పితరులతో కూడా నిద్రించి నగరియందు పాతిపెట్టబడెను. ప్రియులారా, దుష్టులు తమ దుష్టత్వమును బట్టి మరణమునొందుట యెహోవానగు నాకేమైనా సంతోషమా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుచుండుటయే నాకు సంతోషం. మన దేవుడు దుష్టులను క్రమశిక్షణలోకి తెచ్చి బ్రతకనిచ్చే మహాదయాళుడు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ప్రభువు మనకు దిద్దుబాటు దయచేయునుగాక. ఆమేన్.